ప్రియమైన వార్లారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? నా కొరకు మీరు అందరూ ప్రార్థన చేసినందుకు నా హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే ఈరోజు నేను ఈ ఆరోగ్యంగా ఉన్నానంటే మీ అందరి ప్రార్థన, ఎంతమందో నన్ను బలపరిచారు, ప్రార్థన చేశారు, అందుబట్టి నా హృదయపూర్వక వందనాలు. చిన్న వాక్యము చదువుకుందామా? 2వ సమూయేలు గ్రంథము 20 అధ్యాయము 16వ వచనము. అప్పుడు యుక్తిగల ఒక స్త్రీ ప్రాకారం ఎక్కి, ఓహో ఆలకించుడి, ఆలకించుడి, నేను అతనితో మాట్లాడునట్టు యోవాబును ఇక్కడికి రమ్మని చెప్పుడని కేకలు వేయగా యోవాబు దగ్గరికి వచ్చెను. అప్పుడు యుక్తిగల స్త్రీ. ఈ యొక్క 2వ సమూయేలు గ్రంథంలో దావీదు గారి గురించి, బిక్రీ కుమారుడగు అతని గురించి ఉంటుంది. ఎందుకంటే దావీదు కుమారుడు కంటే ఎక్కువగా ఈయన కీడు చేయాలనుకున్నాడు కాబట్టి ఈ యొక్క బిక్రీ కుమారుడిని గురించి ఎక్కువగా ఇక్కడ రాసి ఉంటుంది. ఎందుకంటే అతని పేరు షేబ. అబ్షాలోము కంటే మహా ఘోరమైన వ్యక్తి. అతను ఇశ్రాయేలు ప్రజలను దావీదుకి విరోధంగా లేపుచున్న వ్యక్తి. ఆ స్టోరీ అంతా మనకి తెలుసు కాబట్టి నేను ఆ స్టోరీని చెప్పటం లేదు, మరెప్పుడైనా చెప్పొచ్చు. దేవుడు నాకు ఇచ్చినది ఏంటంటే ఇక్కడ చాలా మంచి మాట, యుక్తి గల స్త్రీ. స్త్రీగా ఉన్న మనము బలహీనమైన స్త్రీ తెలుసు, మనము బలహీన ఘట్టమైన ఆ స్త్రీయే యుక్తిగా ఉంది, జ్ఞానముగా ఉంది. ఎలాగ ప్రాకారం ఎక్కి ప్రజలను రక్షించిందో తెలుసా? ఇక్కడ చూడండి, ఇక్కడ అప్పుడు యుక్తిగల ఒక స్త్రీ, యుక్తిగల ఒక స్త్రీ ప్రాకారం ఎక్కి, యుక్తిగల స్త్రీ అంటున్నా. చాలామంది పురుషుల్ని కాపాడాలన్నా స్త్రీ ఉండాలి, కుటుంబాన్ని నడిపించాలన్నా స్త్రీ ఉండాలి, బిడ్డలని కాపాడాలన్నా స్త్రీ ఉండాలి. స్త్రీకి కావలసినది యుక్తముగా మాట్లాడుట, స్త్రీకి కావలసింది జ్ఞానముగా మాట్లాడుట, స్త్రీకి కావలసింది ఓర్పుగా మాట్లాడుట, స్త్రీకి కావలసింది కుటుంబాన్ని కాపాడుకునుట. ఇక్కడ యుక్తిగల స్త్రీ రక్షించడం, ఆ గ్రామాన్ని రక్షించింది. మరి నీవు నేను ఎలాగున్నామో? యుక్తిగల స్త్రీ యోవాబు దగ్గర ఎంత జ్ఞానముగా మాట్లాడుతుందో చూసారా? శ్రమ అక్కడ మనుషులను చంపుచున్నప్పుడు ఆ శ్రమలో భయపడలేదు. నీవు నేను కూడా ఇంటిలో సమస్యలు వస్తున్నాయని భయపడుతున్నామా నా తల్లి? బిడ్డలకు బాలేదని భయపడుతున్నాం నా తల్లి? భర్త మాట వినటం లేదని భయపడుతున్నాం తల్లి? యుక్తిగల స్త్రీ నిలబడగలిగినది కదా. యోవాబు దగ్గర ఏమని మాట్లాడుతుందో తెలుసా? పర్మిషన్ తీసుకుంది. యోవాబు అంటే సామాన్య వ్యక్తి కాదు, అధికారి, రాజు తర్వాత రాజు. అలాంటి వ్యక్తిని దగ్గర నిలబడి మాట్లాడగలమా? ప్రశ్నించగలమా? కానీ యుక్తిగా మాట్లాడుతుంది. ఎలాగా తెలుసా? ఓహో ఆలకించు, ఆలకించు అని చెబుతూ నేను నీతో మాట్లాడొచ్చా అని చక్కగా మాట్లాడుతుంది. అంతేకాకుండా ఆమె ఏమంటుందో తెలుసా? ఆమె యోవాబు నీవేనా? అప్పటి వరకు అతన్ని చూడలేదు నా తల్లి. అప్పటి వరకు ఆమె మనసు ఆయన ఎవరో తెలియదు తల్లి. ఆయన ఈ యొక్క ప్రజలను చంపుతున్నాడు అనే మాటకు తెగింపు కలిగి, రోషము కలిగి, దేవుడు ఉన్నాడని ధైర్యం కలిగి లెగిచిందే తప్ప యోవాబు అనేవారు ఎవరు, ఆయన ఎలాగుంటాడో కూడా చూడలేదు. కానీ ఆమె అడుగుతుంది, "నీవేనా?" అని అడుగుతుంది. అందుకు నేనే అంటుంది. అయితే నీతో నేను మాట్లాడవచ్చునా అని అడుగుతుంది. అంటే ఆమె నీ దాసురాలైన నేను మాట్లాడు ఎంత తగ్గించుకుందో తెలుసా? ఎంత వినయము కలిగి ఉందో తెలుసా? నా తల్లి, నా చెల్లి, నా సహోదరి, రోషము కాదు, ఉడుకుమోత్తనం కాదు, ఇంట్లో ఇబ్బందులకి, కానీ తగ్గింపు కావాలి. ఎక్కడ తగ్గిస్తే దేవుడు ఎక్కడ హెచ్చిస్తాడో జ్ఞాపకం చేసుకోవాలి. లో మనస్సు కలిగి జ్ఞానంతో ఉండాలి, యుక్తి కలిగి నీవు నేను ఉందామా? ఆ స్త్రీ వలె మన యొక్క ప్రాణాలతో పాటు, మన బిడ్డల ప్రాణాలతో పాటు అనేక మందిని కాపాడేవారిగా ప్రార్థనా యుక్తి పరులాగా మనం ఉందామా? చాలా మంచి మాటలు దేవుడు మనతో మాట్లాడుతున్న నా తల్లి, ఆ యుక్తి గల స్త్రీ ఎలాగుందో అలాగ నీవు నేను ఉందాము. నా ప్రభువా, యుక్తి గల స్త్రీ వలె మేము ఉండాలి అంటే యోవాబుని ఎలా గెలిచిందో దేవుని హృదయమును కూడా మేము గెలుచుకునే కృప దయచేసి మా కుటుంబాలను, మా బిడ్డలను కాపాడుకునే కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.